ఓ తల్లి రాత్రిపూట ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది. నా భర్త సంఘంలో సంఘ పెద్దయ్యా. ఏమైందమ్మా? రాత్రి 2 గంటల వరకు ఎవరో అమ్మాయితో వాట్సాప్ కాల్ మాట్లాడతాడయ్యా, వాట్సాప్ కాల్ మాట్లాడతాడయ్యా. ఒక తండ్రికి చెప్పుకున్నట్టు చెప్పుకుంటున్నానయ్యా. ఫోన్ ముట్టుకొనీడయ్యా, ఫోన్కు లాక్కేస్తాడయ్యా, ఫోన్కు లాక్కేస్తాడయ్యా, ఫోను పొర్రపాటున ముట్టుకున్నయ్యా. ఒకవేళ ఎప్పుడైనా ఫోను ముట్టుకున్నానా కుక్కను బాదినట్టు గొడ్డును బాదినట్టు బాదుతాడు. బిడ్డలారా, భార్యాభర్తల దాంపత్యాన్ని గూర్చి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? అవ్వ ఆదాములను గూర్చి వారిద్దరూ దిగంబరులు ఉన్నారు అని రాస్తుంది. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? భార్య ఎదుట భర్తకు దాపరికం ఉండకూడదు. నీ ఫోన్ ఇచ్చి తీసుకోమా, ఏం చూడాలనుకుంటావో చూసుకో, దేనికి లాకేయను, నీకు తెలియని రహస్య జీవితం నాకేముంటుంది, ఫోన్ తీసుకో. వాట్సాప్ మెసేజ్లు చూస్తావా చూడండి. ఎస్, ఆమె క్వశ్చనర్గా ఉండాలి, నువ్వు జవాబుదారీగా ఉండాలి. నిన్ను క్వశ్చన్ చేసేదిగా నీ భార్య ఉండాలి. దానికి సరి అయిన రీతిలో భయంతో సాత్వికంతో సమాధానం చెప్పేవాడిగా నువ్వు ఉండాలి. నా లైఫ్ నా ఇష్టం, నా ఎంజాయ్మెంట్ నాది, నా సంతోషం నాది అని అన్నావా, నీలాంటి వాడు పెళ్లి చేసుకోకూడదు తమ్ముడా, పూల రంగుల్లాగా తిరగాల. నీలాంటి వాడికి పెళ్ళి ఎందుకు? You are answerable, you are answerable. నీ ఫోన్ ముట్టుకోకునే అవకాశం నీ భార్యకు నువ్వు వేయకపోతే ఒక మంచి భర్తకుండే దైవికమైనటువంటి లక్షణం కాదు. రూపాయి ఎట్లా ఖర్చు పెడుతున్నావో, వచ్చే ఆదాయం ఎంతో, పెట్టే ఖర్చు ఎంతో, ఎంత మిగులుతుందో, ఎంత ఖర్చు అయిపోతుందో ప్రతిదీ ఒకరితో ఒకరు షేర్ చేసుకోవాలి. వారిద్దరు దిగంబరులు అని బైబిల్లో రాస్తుంది. ఒక భార్య దగ్గర భర్తకు దాపరికం ఉండకూడదు. అపోస్తుడైన పౌలు, బర్నబా ప్రతిదీ విడమర్చి సంఘానికి చెప్పినట్లుగా ఒక భర్త తన భార్యకు చెప్పాలి. అమ్మా, నీ భర్తకు చెప్పకుండా ఇంట్లో చీపురి కట్ట కూడా నువ్వు కొనకూడదు. కొంతమంది భర్తకు తెలియకుండా దొంగ అకౌంట్లు ఉంటాయి. కొంతమంది తల్లులు ఉంటారు, దొంగ తల్లులు, దొంగ భార్యలు. నిజం వినండి, కొంతమంది దొంగ భార్యలు ఉంటారు. దొంగ భార్యలు ఎక్కడున్నారో నన్ను అడగొద్దు. దొంగ భార్యలు భర్తకు తెలియకుండా నిద్రపోతాడు జేబులో, ఈడు లోకమంతా చదువుతాడు.
లోకం అంతా పట్టుకుంటాడు, ఇంటి దొంగను పట్టుకోలేడు. భార్యలారా, తల్లులారా, నా చెల్లెలారా, తల్లులారా, నీ భర్త దగ్గర నువ్వు దాపరికం ఉందంటే నువ్వు సరైన భార్యవు కాదు. నీ భర్త నీ ఫోను ముట్టుకునే స్వతంత్రం నువ్వివ్వలేదంటే ఎక్కడో నీ క్యారెక్టర్, ఎక్కడో నువ్వు దారి తప్పిపోతున్నావు, ఎక్కడో దేవునికి ఆయాసకరంగా నువ్వు బ్రతుకుతున్నావు, ఎక్కడో దేవునికి వ్యతిరేకంగా చేదైన వేర్లు నీ జీవితంలో మొలుస్తున్నాయి అన్న సంగతి నువ్వు గ్రహించు. ఎవరైనా నిన్ను ప్రశ్నించారు, అత్తే వచ్చింది, ఏమ్మా 7 అవుతుంది ఇప్పుడు దాకా పండుకున్నావేంటమ్మా అని అడిగింది. నా ఇష్టం, 10 దాకా పండుకుంటా, నువ్వెవరివి అని అన్నావా? నీలాంటిది పెళ్లి చేసుకోకుండా ఉంటే పోయేది. You are answerable. అత్తయ్య కొంచెం బాగాలేదు అత్తయ్య, కొంచెం నలతగా ఉంది అత్తయ్య. సాత్వికంతో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. నా జీవితం నా ఇష్టమని ఎవడు స్వేచ్ఛగా బ్రతకటానికి దేవుడు ఒప్పుకోడు. మన జీవితంలో దేవుని నిర్ణయాలే నెరవేర్చబడాలి. మన స్వేచ్ఛ సిలువేయబట్టమే నిజమైన క్రైస్తవ జీవితం. మన స్వేచ్ఛను సమాధి చేసి దేవునికి అంగీకృతంగా బ్రతకటమే నిజమైనటువంటి క్రైస్తవ జీవితం. యేసయ్యకి మహిమ కలుగును గాక. బిడ్డలారా, అమెరికా దేశాల్లో కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోవటానికి కారణం ఏంటో తెలుసా? భార్య తన స్వేచ్ఛ తాను కోరుకుంటుంది. అత్త అదేవితి, I'm not accountable. భర్త వాడెవడు, I'm not accountable. భార్య ఆమె ఎవరు, నా జీవితం నా ఇష్టం. ఈరోజు అమెరికా దేశాల్లో కుటుంబ వ్యవస్థ ఎంత దౌర్భాగ్యపు స్థితికి దిగజారిందో తెలుసా? భార్యాభర్తలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అంటారట, my children and your children fighting with our children అంటారంట. My children and your children fighting with our children. తెలుగులో చెప్పమంటారా? తెలుగులో ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉన్నారు కదమ్మా. నా పిల్లలు నీ పిల్లలు కలిసి మన పిల్లలను కొడుతున్నారంట. నీ పిల్లలు ఎవరు, నా పిల్లలు ఎవరు, పిచ్చిదానా అంటే ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి, ఈడు అన్నీ అయిపోయినాయి జీవితంలో. ఇది రెండో పెళ్ళు, మూడో పెళ్ళు. మనోడు విడాకులు ఇచ్చాడు, అమ్మగారు విడాకులు ఇచ్చింది. ఎందుకు కుటుంబ వ్యవస్థ ఎట్లా నాశనం అయిపోయిందో ఆ దేశంలో తెలుసా? భర్త ఒక్క మాటని ఆ అధికారం ఆ దేశంలో కొంతమంది స్త్రీలు భర్తలకి ఇట్లా. ఏమైనా భర్త ఒక మాట అన్నాడంటే మన దేశంలో 108 సర్వీస్ ఉన్నట్టుగా తమడు అమెరికా దేశంలో ఒక సర్వీస్ ఉందట. మీకేమైనా తెలుసా? పోలీసు వ్యాను పొయ్యం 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 అన్న సర్వీస్ నెంబర్ ఏమన్నా తెలుసా మీకు?
విశ్వాసులు దైవజనులకు జవాబుదారులు. ఒక ఆయనకి తప్పకుండా లెక్క అప్పచెప్పాలి. ఆయన దగ్గరికి వెళ్ళి నేను నీకు లెక్కలు అప్పచెప్పనన్నావా, కోసాలు ఎర్రగొడతాడు అంతే. ఇక కోసాలు ఎర్రగొట్టి, కోసాలంటే అన్న కోసాలంటే తెలుసు కదా, ఎముకలు పొడి పొడి చేసి వదిలిపెడతాడు. అందుకని రోమాపత్రికలు పౌలు గారు అంటాడు, చూడండి అందరూ చూడండి, 14వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక, నాతో కలిసి. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. ఎవరెవరు అమ్మా? లైవ్లో వింటున్న తమ్ముడా, మొన్ననే భార్య మీద కొట్లాడి నువ్వేమిటివే అన్నావుగా, ఇను నీకే దేవుడు చెప్తున్నాడు. ఓకే, నీ భార్య నీకు బానిసే, విలువలేని దానిగా ఒకవేళ నువ్వు మాట్లాడి ఉండొచ్చు. భార్యకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదని నువ్వు రకరకాలుగా ప్రవర్తించిన నీవు నేను లోకంలో ఉండే ప్రతి మనుష్యుడు నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట నిలవబడాలి. Praise the Lord. మనమందరం ఎవరికి లెక్కప్ప చెప్పాలి? We are accountable to God. దేవునికి లెక్కప్ప చెప్పాలి. గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. అదే అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ అంటాడు, తమ్ముడు ఆ మాటలు మరలా చూపించు. నా తోడు, కొంచెం గట్టిగా, నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడును తన్ను గురించిన లెక్క దేవునికి అప్పజెప్పవలెను. అయ్యలారా వినండి, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుందట. గమనించండి, ఈ లోకంలో కొడుకు వాడికి ఒక వయసు వచ్చిన తర్వాత, కొంచెం ఒళ్ళు వచ్చిన తర్వాత ఆ బక్క చిక్కిన తల్లిని చూసి తల్లి ఎదుట రొమ్మిడిచి నువ్వెవరివే నన్ను అడగటానికి అన్నట్లు వాడు ఈ లోకంలో తల్లికి లెక్కప్ప చెప్పకుండా జబదాటొచ్చు. నా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవ్వడు రొమ్ము విరవటానికి అవకాశం లేదు. ఏమని రాసిందో తెలుసా? మోకాళ్ళుని, మోకాళ్ళుని, మోకాళ్ళుని. నా తోడు ప్రతి మోకాలు నా తోడు ప్రతి మోకాలు, నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగుతాది అని బైబిల్లో రాయబడింది. అంటే చూడండి, తీర్పు కొరకు బోనులో ఒక ముద్దాయి గడగడగడ వణుకుతూ జడ్జి ఏ తీర్పు తీరుస్తాడోనని గుండెల్లో రైళ్లు పరిగెట్టేటట్లుగా గడగడగడ వణుకుతూ ఉన్నట్లుగా దేవుని న్యాయపీఠము ఎదుట ప్రతి మనుష్యుడు మోకాళ్ళుని గడగడగడగడగడగడ వణుకుతాడట. మనుష్యుడా, లోకంలో నువ్వెవరికి జవాబుదారి కాదు అని ఒకవేళ అనుకుంటున్నా దేవునికి లెక్కప్ప చెప్పాలి. జాగ్రత్త. నీ నడకను గూర్చి దేవునికి లెక్కప్ప చెప్పాలి, నీ పడకను గూర్చి దేవునికి లెక్కప్ప చెప్పాలి. జీవితంలో నువ్వు జరిగించిన ప్రతి చర్యను బట్టి, దేహంతో జరిగించిన ప్రతి క్రియను బట్టి దేవునికి లెక్కప్ప చెప్పాలి. జాగ్రత్త. నువ్వు కూర్చున్న దాన్ని గూర్చిన లెక్క, లేచిన దాన్ని గూర్చిన లెక్క, తినిన దానిని గూర్చిన లెక్క, త్రాగిన దాన్ని గూర్చిన లెక్క, మాట్లాడిన ప్రతి మాటను గూర్చిన లెక్క దేవునికి అప్పజెప్పాలి. జాగ్రత్త. నా తోడు ప్రతి మోకాలు గడగడ గడగడ వణుకుతూ నా ఎదుట వంగుతుంది. ప్రతి నాలుక, అంతకు మునుపు బ్రతుకున్నప్పుడు లెక్కలేనితనంగా మాట్లాడిన నాలుక, అయ్యా కొంచెం దయదలచయ్యా, అయ్యా కఠినమైన తీర్పు తీర్చి నన్ను నరకాగ్నికి పంపించకయ్యా, ఆ భయంకరమైన ఉగ్రత నేను తాళలేనయ్యా, ఆ భయంకరమైన మరణ వేదన నేను తాళలేనయ్యా, యుగాయుగాలు మండిపోయి అగ్నిగుండంలో నేను ఉండలేనయ్యా, కొంచెం దయదలచయ్యా, కొంచెం దయదలచయ్యా అని భూలోకంలో ఉన్నప్పుడు రొమ్ము విరుస్తూ మాట్లాడిన వాడు దేవుని న్యాయపీఠము ఎదుట గడగడమని వణుకుతూ కూర్చుని రోజు వస్తుంది. దేని గురించి లెక్క అప్పచెప్పాలి? టకాటక మూడు మాటలు చెప్తాను. నీ అడుగులను గూర్చిన లెక్క దేవునికి అప్పచెప్పాలి. నీ అడుగులు ఎటు వెళ్ళాయి? మందిరం వైపు అడుగులు పడ్డాయా? పేకాట వైపు అడుగులు పడ్డాయా? మందిరం వైపు అడుగులు పడ్డాయా? సినిమా హాల్ వైపు అడుగులు పడ్డాయా? దేవుని సన్నిధిలో మోకరించడానికి అడుగులు పడ్డాయా? బ్రాందీ షాప్ వైపు నీ అడుగులు పడ్డాయా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి మందిరం వైపు నీ అడుగులు మందిరం వైపు పడ్డాయా? ఒక జార స్త్రీతో అక్రమ కార్యాలు చేయటానికి నీ అడుగులు పడ్డాయా? దేవుని సన్నిధిలో మోకాళ్ళుని బైబిల్ చదువుకోవటానికి నీ అడుగులు పడ్డాయా? సెల్ ఫోన్ తీసుకొని రాచ కార్యక్రమాలు చూస్తూ అశ్లీలతను, అపవిత్రతను, కాముకత్వాన్ని రేకెత్తించుకోవటానికి నీ అడుగులు పడ్డాయా? వేసిన ప్రతి అడుగును గూర్చిన లెక్క దేవునికి అప్పచెప్పాలి. అఫ్కోర్స్ లోకంలో నీ భార్య నిన్ను లెక్క అడగకపోవచ్చు, అఫ్కోర్స్ నీ కడుపును పుట్టిన బిడ్డలు నిన్ను లెక్క అడగకపోవచ్చు, లోకంలో ఎవ్వడు నేను లెక్క అడగకపోయినా దేవుడు లెక్క అడుగుతాడు. జాగ్రత్త.
యవన బిడ్డలారా, కాలేజీకని తల్లిదండ్రులకు మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, పుస్తకాలు బ్యాగ్ తీసుకొని బ్యాగ్ ఎక్కడో పడేసి ఐమాక్స్ థియేటర్ వైపు నీ అడుగులు పడ్డాయి కదా, ఆ లెక్క దేవుడు బయటకు తీస్తాడు. అక్కడ జాగ్రత్త. తల్లిదండ్రులు కళ్ళు కప్పి వాళ్ళను మోసం చేసి వాళ్ళ కడుపు చీల్చి పార్కుల వైపు తిరిగిన జ్ఞాపకాలు ఉన్నాయే, వాటిని గూర్చిన లెక్క తీర్పు దినాన దేవుడు అడుగుతాడు. జాగ్రత్త. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ అడుగుల లెక్క, నా వైపు చూడండి, నీ అడుగుల లెక్క, నీ అడుగుల లెక్క దేవునికి చెప్పాలి. ఎటు వెళ్తున్నాయి నీ అడుగులు? ఎక్కడ వేస్తున్నాయి నీ అడుగులు? ఏ ఇంటికి వెళ్తున్నాయి నీ అడుగులు? ఎక్కడ కూర్చోటానికి నీ అడుగులు పరిగెత్తుతున్నాయి? ఎక్కడ ఏ బురదలో బొరిలాడటానికి నీ అడుగులు పరిగెత్తుతున్నాయి? నీ వేసిన ప్రతి అడుగుల లెక్క దేవునికి అప్పచెప్పాలి. జాగ్రత్త. భయపడు, భయపడు, భయపడు. యోబు అంటాడు, నా అడుగుల లెక్క నువ్వు అడుగుతావని నాకు తెలిసి చక్కటి జాగ్రత్తగా నేను అడుగులేసానయ్యా అంటాడు. ఒక చోట, నేను దేవుని న్యాయసింహాసనం ఎదుటికి వెళ్ళేటప్పుడు రాజులాగా రాజ టీవీతో నేను నడుచుకుంటా వెళ్తా. మోకాళ్ళుని నాకు ఒక మంచి తీర్పు తీర్చయ్యా. దేవుని బ్రతిమలాడాల్సిన అవసరం అక్కడ నాకు లేదు. బ్రతిమలాడాల్సింది ఏదో బ్రతికున్నప్పుడే బ్రతిమలాడా. ఇక నేను చనిపోయిన తర్వాత బ్రతిమలాడను. దేవుని న్యాయపీఠం ఎదుటికి వెళ్ళేటప్పుడు రాజులాగా రాజ టీవీతో నేను వెళ్తా. ఎందుకో తెలుసా? నా అడుగుల లెక్క ఆయనకు తెలుసు. రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదను. అబ్బా మాట చూడండి అన్న, ఎట్లా వెళ్తాడట? చెప్పాలి. రాజు ఎట్లా నడుస్తాడు అంటాడు కదా సామెతల్లో గ్రంథకర్త, టీవీతో నడుచునవి నాలుగు గలవు అని చెప్తూ సైన్యమునకు ముందు నడుచు రాజు. రాజు ఎట్లా నడుస్తాడు? టీవీతో నడుస్తాడు. ఆ దర్పం అంటాడు. దేవుని న్యాయ సింహాసనం దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను భయపడతా వెళ్ళనయ్యా, వణుకుతా వెళ్ళనయ్యా, అమ్మో ఏ తీర్పు తీరుస్తాడో కంగారు పడతా వెళ్ళనయ్యా. ఎట్లా వెళ్తానంటే సైన్యమునకు రాజు ఎంత టీవీగా నడుస్తాడో అంత టీవీగా నడుచుకుంటా వెళ్తానయ్యా. నీకు ఆ ధైర్యం ఏంటి? వేసిన ప్రతి అడుగు పవిత్రమైన అడుగులేసా, యథార్థమైన అడుగులేసా, నీతియుక్తమైన అడుగులేసా. ఇవి బురదలో బొర్లాడిన అడుగులు కాదు, అపవిత్రత వైపు కాలు పెట్టిన అడుగులు కాదు, బ్రాందీ షైపు వైపు తిరిగింది కాదు, వ్యభిచారపు కొంపల వైపు తిరిగింది కాదు, అక్రమ కార్యాలకు తిరిగింది కాదు. లోకంలో ఉన్నప్పుడు రాజులాగా నేను నడిచే గనక రాజాతి రాజును ఎదుర్కొనేటప్పుడు రాజులాగే నడుచుకుంటా వెళ్తా.
ఒకవేళ నీ నడత సరైంది కాకపోతే, తమ్ముడు నేను దోషివి దోషివి అని వేలెత్తి చూపటానికి దేవుడి కూడికి ఏర్పాటు చేయాల. మనందరం ఒకప్పుడు దోషులమే. ఈ దోషులను నిర్దోషులుగా మార్చాలనే ఈ ఉపవాస ప్రార్థనలు దేవుడు ఏర్పాటు చేశాడు. మనలో ఎవరు 100కి 100 పాళ్ళు నిర్దోషులు లేరు. ఏదో ఒక దోషం నీ నేలుబడి చేస్తుంది. దోషివి దోషివి దోషివని నిన్ను నిందించడానికి దేవుడు ఈ కూడికి ఏర్పాటు చేయలేదు. తన హెచ్చరికపు మాటలు, లాలన మాటలు చెప్పి దోషిగా బ్రతుకుతున్న నీ దోషభరితమైన బ్రతుకును నిర్దోషత్వంతో నింపటానికి దేవుడి కూడికి ఏర్పాటు చేశాడు. పశ్చాత్తాపడదాం, ప్రభు పాదాలు పట్టుకుందాం. ఎస్, నేను దేవునికి జవాబు చెప్పాల్సి ఉంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇంకో మాట కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తాను. పౌలు వారు ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారో మరలా అక్కడికి వచ్చి లెక్క అప్పచెప్తున్నాడు. నేను మిమ్మల్ని అందరిని అడుగుతా, మనమందరం కూడా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం? విజయవాడ నుంచా? శ్రీకాకుళం నుంచమ్మా? అమ్మా ఎక్కడి నుంచి? నిడుదువల, పాలకొల్ల, నూజివీడ కాదు. మనమందరం ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం అంటే పరలోకం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. మరలా ఎక్కడికి వెళ్తాం? విజయవాడ వెళ్తామో లేదో తెలియదు కానీ కన్ఫర్మ్. ఎక్కడికి తమ్ముడా చెప్పాలి, ఎక్కడికి వెళ్తాం మనం అందరం? మరలా అక్కడికి వెళ్తాం. అంత్యోకియా నుండి బయలుదేరి వచ్చిన పౌలు మరలా అంత్యోకియాకు తిరిగి వెళ్ళి లెక్క అప్పచెప్పినట్లుగా ఏ దేవుని యొద్ద నుండి వచ్చామో మరలా దేవుని యొద్దకు వెళ్ళి లెక్క అప్పచెప్పబోతున్నాం. అడుగుతాడు, నీ నోట నుంచి బయలుదేరే ప్రతి మాటను గూర్చి లెక్క దేవుడు అడుగుతాడు. Be careful, be careful. నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త. నా నోరు నా ఇష్టం అన్నవా చీల్చేస్తాడు. మరలా చెప్తా, ఆడికి వెళ్ళిన తర్వాత మక్కెలు ఇరగొడతాడు. ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాడు. భయంతో మనం బ్రతకాల్సిన దినాలు. ఇంకా దేని కూర్చుని లెక్క అడుగుతాడు ఆయన? ఆ తీర్పు దినానట హృదయ రహస్యాలను బయటకు తీసి, ఇప్పుడు చూడండి, నేను ఇట్లా చెప్తున్నా కదా, నేను ఇట్లా చెప్తా ఉంటే 90% ఎస్ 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 అనుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అది కూడా బయటకు తీస్తాడు. అమ్మ రామకృష్ణ కూతురా, గమనించండి, గమనించండి. రాత్రి చెప్పే కదా, రాత్రి కాదు మొన్న ఆదివారం అక్కడ చెప్పాను ఉప్పల్లో. భర్త ముందేమో ఏమండి అంటదంట పెదాలతో, లోపట మాత్రం ఈ సన్నాసుడు దొరకకుండా ఉంటే పోయేది. అది బయటికి తీస్తాడు.
హృదయ రహస్యాలు బయటికి తీస్తాడు. కాబట్టి బిడ్డలరా, ఎప్పుడు నీ తల్లిదండ్రులకు నువ్వు జవాబుదారురాలివి. నిన్ను ప్రశ్నించినప్పుడు భయంతో సాత్వికంతో వాళ్లకు నువ్వు సమాధానం చెప్పాలి. తలబిరుసుతో మాట్లాడావా? దాంపత్య జీవితంలో ఒక భర్తకు భార్య జవాబుదారురాలు. నా జీవితం నా ఇష్టం అని అందా, అది క్రైస్తవ స్త్రీకి ఉండే లక్షణం కాదు. ప్రతి విశ్వాసి ఆత్మను గూర్చి దైవజనుడు దేవునికి లెక్క అప్పచెప్పాలి. తన దగ్గర సేవ చేసే సేవకులను గూర్చిన లెక్క దేవునికి అప్పచెప్పాలి. ఏదైనా తప్పు జరిగితే ఎస్, నా వలన జరిగిన తప్పిది అని సాత్వికంతో భయంతో మాట్లాడాలి. కానీ నటన చేస్తా కప్పిపుచ్చుకునే మాటలు మాట్లాడేవా? ఎస్, ఎక్కడ తప్పించుకోవచ్చు, ఎక్కడ తప్పించుకోలేవు చెప్పాలి. ఎక్కడ తప్పించుకోలేవు? ఎస్, ఎక్కడ తప్పించుకోలేవు? కొంచెం గట్టిగా, ఎక్కడ తప్పించుకోలేవు? అందుకని నిన్ను ఎవరైనా ప్రశ్నిస్తే ఎట్లా సమాధానం చెప్పాలి? కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా, ఇంకొకసారి, ఇంకోసారి, ఇంకోసారి. అమ్మా బ్రదర్ లేదన్న అడిగితే ఎట్లా సమాధానం చెప్తారు? ఇంకొకసారి చెప్పండి అమ్మా, కొంచెం పెద్దగా ఓపిక తెచ్చుకొని చెప్పండి. మీ అత్త మిమ్మల్ని ఏమన్నా అందనుకోండి, ఆహా అవునా అమ్మా, ఏంటమ్మా కూరలో ఉప్పు ఎక్కువైందని అందనుకోండి, అత్తయ్య కాస్త పొరపాటు అయిందిలే అత్తయ్య, సాత్వికంతో చెప్పు, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి. ఇది ప్రభు బిడ్డల మాటలు కాదు. ఎప్పుడు సాత్వికంతో భయంతో మనం సమాధానం చెప్పే పిల్లలుగా దేవుని సన్నిధిలో మనం ఉందుముగాక.